హాయ్ ఫ్రెండ్స్, నేను yasaswi sai. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాదయోగం 46వ శ్లోకం. యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. యది ఒకవేళ, అశస్త్రం శస్త్రములను త్యజించినట్టి, అప్రతీకారం ప్రతీకారమును చేయునట్టి, మాం నన్ను, శస్త్రపాణయః శస్త్రములను చేబూనిన, ధార్తరాష్ట్రాః ధార్తరాష్ట్రులు, రణే సమరమునందు, హన్యుః చంపిన వారైనను, తత్ మే అది నాకు, క్షేమతరం శ్రేయస్కరమే, భవేత్ అగును. భావము: శస్త్రరహితుడై ఎదిరింపని నన్ను శస్త్రములను చేబూని ధార్తరాష్ట్రులు యుద్ధమున వధించినను అవి నాకు మిక్కిలి శ్రేయస్కరమే అగును. Please like, share and subscribe.